అందరికీ నమస్కారం. మాఘమాసం ప్రారంభమైనది. ఈ నియమాలు పాటిస్తే అఖండ ధనలాభం కలుగుతుంది. అవి ఏంటో తెలుసుకుందాం. జనవరి ముప్పైవ తేదీన మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీతో మాఘమాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలు నిర్వహిస్తారు. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలు పొందవచ్చు. మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనది. ఈ మాఘమాసం నెల రోజుల పాటు విష్ణుమూర్తితో జల రూపంలో నివహి నివసిస్తాడు. కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు వీలైనంత వరకు తెల్లవారుజామునే లేచి స్నానాలు చేయండి. ఉదయం ఎనిమిది గంటల లోపు స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాసంలో కూడా కార్తీక మాసంలాగా చల్లనీటితో స్నానం చేస్తే మంచిది. ఇలా చల్లని నీటితో స్నానం చేస్తే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయోగ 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 అని మూడుసార్లు జపించండి. ఇలా జపించడం వల్ల జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ మాసంలో సూర్యభగవానుని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి మాఘమాసంలో నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబుతో నీళ్లు తీసుకొని ఆ నీటిని సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి. సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలోని సూర్యునికి బలపడిన విపరీతమైన అదృష్టం కలి కలిగి వస్తుంది. ఈ పవిత్రమైన మాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. ముఖ్యంగా నువ్వులను దానం చేసినా చాలా మంచిది. ఈ మాఘమాసంలో ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారని పెద్దల నమ్మకం. కావున ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత దేవతలకు నమస్కారం చేసుకోండి. అలా నమస్కారం చేసుకోవడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ మాసంలో వెండి పాత్రలు అలాగే ఇత్తడి పాత్రలను కొను కొనుక్కోకూడదు. మాఘమాసంలో మాంసాహారాన్ని తినకూడదు. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపలను అస్సలు తినకూడదు. ఈ మాసంలో మొత్తం సాత్విక ఆహారాన్ని తినాలి. మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజలకు అధిక ధనఫలం పొందవచ్చు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాసి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి.
ఎర్రని గులాబీలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఎర్రటి గులాబీలతో పూజిస్తే చాలా మంచిది. మాఘమాసంలో చేసే శివ పూజలకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బుకు సంబంధించిన కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. మాఘమాసంలో తులసిని పూజిస్తే చాలా మంచిది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కావున ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. మాఘమాసంలో వచ్చే శనివారాల్లో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించి వారికి ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మాఘమాసంలో శుభకార్యాలు చేసుకోవచ్చు. అక్షర అభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇలా ఏ శుభకార్యం చేసినా సరే మంచి ఫలితం ఉంటుంది. మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం. ఈ పవిత్రమైన మాసంలో సముద్ర స్నానాలకు అలాగే నదీ స్నానాలు చేయడం చాలా విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఒకవేళ నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి, లేదా గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల పుణ్యనదులలో స్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ మాసంలో చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు, ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని ఆశీర్వాదం కోసము, లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుని పూజించేందుకు మాఘమాసం చాలా పవిత్రమైనది. ఈ మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది. ఏమైనా జాతక దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఈ మాసంలో వస్త్రదానం చేసినా చాలా మంచిది. మీ చేతుల మీదుగా ఎవరైనా పేదవారికి వస్త్రాలు దానం చెయ్యండి. మాఘమాసంలో నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల వృ వృధా ఖర్చులు తగ్గుతాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.